ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి మాసంలో Thularasi వారికి ఈ వ్యక్తుల వల్ల ముప్పు తప్పదు, ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. అయితే ఫిబ్రవరి మాసంలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా ఏ వ్యక్తుల వల్ల వారికి ముప్పు అనేది కనిపిస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఆ యొక్క సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు, అలాగే Thularasi వారికి ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో మేలు చేస్తుంది, ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలాగే తెలివితేటలతో అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహిస్తారు. అలాగే ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. Thularasi లో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. అలాగే వారికి ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. Thularasi లో జన్మించిన వారు యవ్వన ప్రాయంలో అదృష్టాన్ని పొందుకుంటారు. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అయితే ఫిబ్రవరి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వల్ల వీరికి ముప్పు అనేది కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీకు సన్నిహితులుగా ఉన్నవారు కావచ్చు, లేకపోతే కొత్తగా పరిచయమైన వారు కావచ్చు, అంటే మీకు సన్నిహితులుగా ఉన్నవారు ఎవరైనా వ్యక్తులని మీ దగ్గరికి తీసుకుని రావచ్చు. అంటే మిమ్మల్ని వారి యొక్క ఆర్థికపరమైన అంశాల విషయంలో లోన్ కోసం కావచ్చు, లేకపోతే ఇతరుల దగ్గర డబ్బు తీసుకోవటానికి కావచ్చు, చీటీ కట్టడానికి కావచ్చు, ఈ విధంగా కొన్ని అంశాల విషయంలో మిమ్మల్ని షూరిటీ సంతకం అడగవచ్చు. దీనివల్ల మీకు ఆర్థికంగా నష్టం వాటిల్లే ప్రమాదం కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగని అందరినీ అనుమానించాల్సిన అవసరం కూడా లేదండి. ఎవరు ఎటువంటి వారో తెలుసుకుని మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. వారి మీద పూర్తి భరోసా అనేది మీకు ఉన్నట్లయితే మీరు వారికి సహాయం చేయవచ్చు. ఒకవేళ నమ్మకం లేని వ్యక్తులైతే కనుక వారిని ఎంత దూరం పెడితే అంత మంచిది. ఎందుకంటే దానివల్ల మీకు ఆర్థిక నష్టం సంభవిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో మీకు విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బయటకు వెళ్లాల్సిన పరిస్థితి రావచ్చు. అంటే వృత్తి ఉద్యోగాల పరంగా మీరు బయటకు వెళ్ళినప్పుడు అపరిచిత వ్యక్తులు కనిపించినప్పుడు కూడా వారి వల్ల మీకు కొంత సమస్య ఏర్పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వారు ఎటువంటి వారో తెలియకుండా మీ వ్యక్తిగత విషయాలను, మీ ఆర్థికపరమైన లావాదేవీల గురించి వారితో చర్చించటం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఇటువంటి అంశాల ద్వారా కూడా ఈ సమయంలో మీకు ముప్పు వాటిల్లే ప్రమాదం కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తులతో ఎంత తక్కువ మాట్లాడితే అంత ఉత్తమం. అలాగని అందరినీ శత్రువులాగా చూడమని కాదండి. అంటే మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ యొక్క ఆర్థికపరమైన విషయాలు, మీ జాబ్ గురించి కావచ్చు, మీ అడ్రస్ గురించి కావచ్చు, వారితో చర్చించకపోవటమే ఉత్తమం. అలాగే ఈ మాసంలో చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే రాత్రి సమయాల్లో మిమ్మల్ని లిఫ్ట్ అడుగుతారో, అంటే మీరు టూ వీలర్లో కానీ ఫోర్ వీలర్లో కానీ వెళ్తున్నప్పుడు రాత్రి సమయాల్లో ఎవరైనా మిమ్మల్ని లిఫ్ట్ అడిగినప్పుడు వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, ముఖ్యంగా వారు అవసరాల్లో ఉన్నారా, నిజమే చెబుతున్నారా, ఇటువంటివి అన్నీ కూడా ఆలోచించి వారికి లిఫ్ట్ ఇవ్వటం మంచిది. లేకపోతే మాత్రం మీరు కూడా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయంలో కూడా Thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ అంశంలో కూడా మీకు ముప్పు అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో కూడా ఉద్యోగస్తులకు కొంత ప్రతికూల వాతావరణం అనేది కనిపిస్తుంది. అంటే ఎంతో కాలంగా వారు మిమ్మల్ని విరోధిగా భావిస్తున్నారు. మీరు వారితో ఎంత మంచిగా ఉండాలని ట్రై చేసినా కానీ వారు మాత్రం మిమ్మల్ని శత్రువులుగానే చూస్తున్నారు. అటువంటి వారు మీ యొక్క ఉద్యోగ జీవితంలో, మీ యొక్క కార్యాలయంలో కానీ ఉన్నట్లయితే వారి వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. అంటే పని విషయంలో మీరు చెయ్యని తప్పుకు మీరు తప్పు చేసినట్లుగా క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఏదైనా మీరు పొరపాటు చేస్తే ఆ పొరపాటును హైలైట్ చేసి మీ పై అధికారుల ముందు, మీ తోటి ఉద్యోగస్తుల ముందు, మీ కార్యాలయంలో మీ పరువు తీయటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. Thularasi వారికి ఫిబ్రవరి మాసంలో ఇటువంటి ముప్పు కూడా పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా స్త్రీలకు కూడా పురుషుల వల్ల కొంత ప్రమాదకరమైన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు పని చేస్తున్న వారైతే, ఉద్యోగం చేస్తున్న వారైతే కనుక మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, పై అధికారులు కావచ్చు, అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి ప్రవర్తనలో మీకు ఏదైనా తేడా కనిపిస్తే కనుక వారిని ఎంతగా దూరం పెడితే అంత మంచిది. ఎందుకంటే వారి వల్ల మీకు ముప్పు వాటిల్లే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పనిచేసే చోట, కార్యాలయంలో మీరు ఎంతవరకు ఎవరితో మాట్లాడాలో అంతవరకు మాత్రమే ఉండాలి. మీ లిమిట్స్ కనుక క్రాస్ చేసినట్లయితే వారికి మీరే అవకాశం ఇచ్చిన వారవుతారు. కాబట్టి ఈ విషయంలో స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వ్యక్తులతో మీకు ముప్పు పొంచి ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని సందర్భాల్లో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బయటి వ్యక్తులతో అతి చనువుగా ఉండటం, అంటే ముఖ్యంగా స్త్రీలు పురుషులతో, పురుషులు స్త్రీలతో అతి చనువుగా మాట్లాడటం వల్ల కూడా పక్కన ఉన్నవారు మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. అలాగని అందరినీ అవాయిడ్ చేయాలని చెప్పటం కాదండి, కానీ మీరు ఎవరికీ అవకాశం ఇవ్వకుండా మీ లిమిట్స్లో మీరు ఉన్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సిన అవసరం కూడా రాదు. ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఈ విధంగా కొన్ని పుకార్ల కారణంగా మీ కుటుంబ జీవితంలో మీరు చాలా నష్టపోవాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. మీ జీవిత భాగస్వామితో మీకు విభేదాలు కూడా తలెత్తవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఈ అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో కూడా కొన్ని ఇబ్బందికర సూచనలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అనవసర వాదనల జోలికి, అనవసర చర్చల జోలికి వెళ్ళకండి. ముఖ్యంగా స్త్రీలు ఇరుగు పొరుగు వారితో ఎక్కువగా బంధాన్ని పెంచుకుంటూ ఉంటారు. అంటే వారితో సఖ్యతగా ఉండటం, వారిని ప్రాణ స్నేహితులుగా భావించటం, అలాగే అక్కా చెల్లి అంటూ ఈ విధంగా వరసలు కలుపుకుంటూ మాట్లాడటం ఈ విధంగా చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే మీతో అతి చనువుగా ఉంటారు, కానీ మీ గురించి బయటి వ్యక్తులకు చెడుగా చెబుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, అలాగే మీ కుటుంబ సభ్యుల వివరాలు కావచ్చు, మీ ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, అటువంటి వారితో చర్చించకండి. అలాగని అందరినీ నమ్మకూడదని కాదండి. అటువంటి వ్యక్తులు మీ సరౌండింగ్స్ లో కనుక ఉండి ఉన్నట్లయితే వారితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అలాగే బయటి వ్యక్తుల గురించి వారితో మీరు చర్చించడం మూలంగా కూడా మీరు మాట్లాడిన మాటలను వక్రీకరించి వారి దగ్గరికి వెళ్లి మీ గురించి నెగిటివ్గా చెప్తారు. ఈ విధంగా మీ మధ్య గొడవలను క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వారి వల్ల కూడా మీకు ముప్పు పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారస్తులకి కూడా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి భాగస్వాములతో కొంత విభేదకరమైన వాతావరణం కనిపిస్తుంది. వారిచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కూడా మీరు వినియోగదారులను ఆకట్టుకునే విధంగా మీ యొక్క వ్యాపారాన్ని తీర్చిదిద్దలేకపోతారు. ఇటువంటి పరిస్థితులైతే Thularasi వారి యొక్క జీవితంలో వారి వారి పరిస్థితిని బట్టి, వారు చేస్తున్న పనులను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ముప్పు అనేది పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శివారాధన, గణపతి ఆరాధన ఈ సమయంలో మీకు చాలా మేలు చేస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీ శక్తి అనుసారం పేద పిల్లలకి, అలాగే పేద వృద్ధులకి, వృద్ధాశ్రమంలోని వారికి, అనాథాశ్రమంలోని పిల్లలకి మీ శక్తి అనుసారం సహాయ సహకారాలు అందించండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అలాగే పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేస్తే ఆ పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. చూశారు కదండి, ఫిబ్రవరి మాసంలో ఏ వ్యక్తుల వల్ల ఈ Thularasi వారికి ముప్పు పొంచి ఉంది, అలాగే ఏ విధంగా జరుగుతుంది, ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.